అండి, నేను పల్నాడు జిల్లాలో రాజుపాలెం పిహెచ్సిలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా చేస్తున్నాను.
అసలు మీరు దేని గురించి ఇక్కడ ఇచ్చేస్తారు?
మాకున్నటువంటి ముఖ్యమైన ప్రధానమైన సమస్యలు ఏంటంటే ఎనిమిది నెలల నుంచి ఇన్సెంటివ్స్ అనేది ఇవ్వలేదు. అలాగే ఇన్సెంటివ్స్తో పాటు ఇప్పుడు ఇంత ముందులా కాకుండా కొత్తగా ఎయిట్ మన సాయంత్రం ఎనిమిది గంటలకు మళ్ళీ ఎఫ్ఆర్ఎస్ చేయాలని ఒక రూల్ తెచ్చారు. అది కూడా వెంటనే విరమించుకోవాలని కోరుకుంటున్నా గవర్నమెంట్ వారిని. అలాగే మాకున్నటువంటి జాబ్ చార్ట్ అనేది ఉంటుంది. జాబ్ చార్ట్లో ఏంటంటే మేము ఒక విలేజ్ క్లినిక్కి అడ్మినిస్ట్రేటర్గా మేము వచ్చాము. మా జాబు మేము క్వాలిఫై అయ్యి మేము ఆన్లైన్ ఎగ్జామ్ రాసాము. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్లో మెరిట్ లిస్ట్ ప్రకారం మేము సెలెక్ట్ అయ్యాము. మాకు జాబ్ చార్ట్ ఇవ్వకుండా అందరి పనులు కూడా మా చేత చేపిస్తున్నారు. అది కూడా వెంటనే మాకు ఒక సర్క్యులర్ అనేది రిలీజ్ చేసి మాకు మా జాబ్ చార్ట్ మేము అమలు చేసుకునేటట్టుగా అమలు అమలుపరచాలని ఒక జీవో ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు వేసి అనేవి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఒక విలేజ్కి చివరి ఎక్కడో ఉంటాయి, ఒక అవుట్కట్స్లో ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఎనిమిదింటి దాకా అక్కడ డ్యూటీ చేయాలి, లేదంటే అక్కడే ఉండాలని ఒక రూల్ కూడా పెడుతున్నారు. అది కూడా వెంటనే నిర్మించుకోవాలి. ఎందుకంటే ఆ ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నప్పుడు ఎవరైనా విలేజెస్ వాళ్ళు కానీ ఎవరైనా కుర్రోళ్ళు కానీ ఏదైనా వచ్చి, ఎందుకంటే మహిళలు ఎక్కువ ఉంటారు మా జాబ్ చార్ట్లో, వాళ్ళకి ఏదైనా ఇన్సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా తాగొచ్చు కానీ ఏదైనా గొడవ చేయడానికి అవకాశం ఉంటుంది. మాకు అన్ని ఫెసిలిటీస్ ఏమి ఇవ్వలేదు. ఎక్కడో ఊరు మూరు మారుమూల మారుమూల ప్రాంతంలో విలేజ్ హెల్త్ క్లినిక్ పెట్టి అక్కడ ఉండమంటున్నారు. అది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి మేము వెంటనే ఆ విషయాన్ని కూడా విరమించుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.